ఈరోజైతే అమ్మమ్మ వాళ్ళు గార్డెన్లో వర్క్ చేస్తున్నారు, క్లీన్ చేస్తున్నారండి. మల్లె మొక్కల దగ్గర కొంచెం కలుపు మొక్కలు అయితే వచ్చేసినాయి అన్నమాట. అమ్మమ్మ తాతయ్య క్లీన్ చేస్తున్నారు. అలాగే బంతి మొక్కలు పడిపోయినాయండి, వాటిని కడుతున్నారు. ఒకసారి మీరు కూడా చూడండి.
హాయ్ అండి, బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇదిగోండి, మొక్కలన్నీ పాడైపోయినాయి. ఇవన్నీ తీసేసి మళ్ళీ వేరే మొక్కలు పెట్టాలి. అందుకే క్లీన్ చేస్తున్నాం. ఇదిగో చూడండి, తులసి చెట్టు చూసారా? తులసి.
గార్డెన్ అయితే క్లీన్ చేస్తున్నారండి. ఒకసారి మొత్తం వ్యూ చూపిస్తాను చూడండి. ఇదేమో బీన్స్ అండి, చిక్కుడుకాయలు, చిక్కుడుకాయ మొక్క.
ఈ మొక్కలు కూడా తీసేసి ఇది కూడా కట్టేయాలి. వద్దా?
ఇచ్చాడేమో ఫ్లవర్స్ పెట్టాము.
కట్టేయండి.
అదిగోండి మునగ మునగ చెట్టు చూసారా? ఓన్లీ లీవ్స్ కోసం, కాయల కోసం కాదండి మేము పెట్టింది, ఓన్లీ ఆకు ఆకు కోసం అని పెట్టాము. లాస్ట్ టైం బనానాస్ వచ్చినప్పుడు షార్ట్ వీడియో పెట్టామండి. ఎవరన్నా షార్ట్ వీడియో చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి.
నువ్వేనా?
ఈ రెండు, ఇది చక్కెరకేళి అండి. మనం తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చి పెట్టాము. చూడాలి చక్కెరకేళి మరి ఏంటో.
హాయ్ అండి, అందరు బాగున్నారా? చూడండి, మా గార్డెన్లో మొక్కలు ఎండిపోవటానికి సిద్ధంగా ఉన్నాయి.
అక్కడ బంతి మొక్కలు అవన్నీ ఉన్నాయి కదండి, వాటిని తీసేసి మళ్ళీ కొత్తవి పెట్టాలని అక్కడ అవన్నీ క్లీన్ చేస్తున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. తాతయ్య కూడా అదే చెప్తున్నారు. ఆ గాలి ఆ గాలి బాగా వస్తుంది, పక్కన పిల్లలు ఆడుకుంటున్నారండి, ఆ సౌండ్కి ఏం వినిపించట్లేదు, అందుకనే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.